పండుగ సెలవులకు మీరు మీ ఇంటిని వదిలి బంధువుల ఇంటికి వెళ్లేందుకు సంసిద్ధమయ్యారా? చోరకళలో సిద్ధహస్తులైన చోరులు మీ ఇంటి మీద కన్ను వేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. ఇది గమనించాల్సిన విషయం. అయితే మీ ఇంటిని మీరు సంరక్షించుకోవడానికి ఏదైనా మార్గం ఉందా అని ఆలోచిస్తున్నారా? అయితే ఖచ్చితమైన మార్గం ఉంది. దీనికి మూడో నేత్రం మీ ఇంటికి ఏర్పాటు చేసుకుంటే వెంటనే మీకు మీ ఇంటికి కూడా సెక్యూరిటీ లభిస్తుంది. మీరు మూడో నేత్రాన్ని మీ ఇంటికి వేసుకోవాలని, అమర్చుకోవాలని అనుకుంటున్నారా? మీరు సిద్ధంగా ఉన్నట్లయితే దీనికి సహకారం అందించడానికి ఏలూరు జిల్లా ఎస్పీ సిద్ధంగా ఉన్నారు. ఒకవేళ మీరు సీసీ కెమెరాల ఏర్పాటు చేసుకునేందుకు ఆర్థికంగా మీకు స్తోమత లేదా? ఈ స్తోమతను లేకపోతే అందుకు భిన్నంగా మీకు సెక్యూరిటీ ఇచ్చేందుకు పోలీసు శాఖ సిద్ధంగా ఉంది. ఎల్హెచ్ఎంఎస్ అనే యాప్, అంటే లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్. మీరు మీ ఇంటిని వదిలి వేరే ఊ- ప్రాంతానికి కానీ ఊరికి కానీ వెళ్ళినప్పుడు ఆ ఇంటిని సంరక్షించేందుకు పోలీసులు ప్రత్యేకంగా లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ అనే యాప్ను ఏర్పాటు చేశారు. మీరు చేయవలసిందల్లా ఈ యాప్ను డౌన్లోడ్ చేసుకుని, మాకు మేము పలానా తేదీ నుండి పలానా తేదీ వరకు ఇంటిని వదిలి వేరొక ప్రాంతానికి వెళ్తున్నామని ఈ యాప్ ద్వారా పోలీసులకు సమాచారం ఇవ్వడమే. వెంటనే పోలీసులు ఓ ప్రత్యేక కెమెరాను మీ ఇంటికి తీసుకొచ్చి అమరుస్తారు. ఇంకా మీ ఇంటిపై కన్నేసిన చోరుల పని అంతే. మీ ఇంటిని మీరే సంరక్షించుకునేందుకు సంసిద్ధంగా ఉండాలని పోలీసులు మేము కలిపి సంయుక్తంగా మనవి చేస్తున్నాం. ఖచ్చితంగా మీ ఇంటికి సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోండి. లేదంటే గనక లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ ద్వారా పోలీసులకు సమాచారం ఇచ్చి మీ ఇంటిని మీరే భద్రంగా జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత మీ పైన ఎంతైనా ఉంది. ఇటు పోలీసులకు మీరు సహకరించి మీ ఇంటిని సంరక్షించుకోవాలని మేము కోరుకుంటూ మీ క్రైమ్ రిపోర్టర్ ఉర్ల శ్రీనివాస్.